నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నా నడు సెట్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నా నడు సెట్ అయిపోయింది థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ ఇదిగో నీ కదా నాకు రేట్ పట్టిపోతా నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పార్పత నిన్ను చూసి ఎవరు పారిపోతారా వాళ్ళని చూసి వాళ్ళే వాళ్ళ ఇప్పుడు ఇలాగారు కిందకొచ్చి మాట మారుస్తారు నేను దూకేస్తాను అక్కడ రాడేంద్ర మలేషన్న ఏరియాలో దూరం

యా మరి కొనుగోను వస్తాను ఏయ్ వాడు మరో పేరు ఇచ్చినప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి గైదీ చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంటు పోకూడదు కరెంటు వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీగా ఉండరా నమ్మో వెంకటేసా వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ పరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండి చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీగా ఉండండ్రా ఈజ్ నన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అంటే అది అయ్యో బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి ఏంటో తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబయ్ గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పైకి ఎట్టారు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు థియేటర్ లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మాచేవాడి దొంగ నోట్ల ఆ ఏంటల నోరు ఎలు పెట్టావ్ అమ్మాయిలని దుబాయ్ షేఖర్ల కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్తావా ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది चाचा సోడా సంబయాలంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే మాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాం ఎంత చెప్పాక కూడా బుద్ధి నవాడే ఎవడో వాడి ఓటాయడు మరి రాలేస్తా ఏదో ఉంటస ఆబా

టోటల్ గా సోడా గ్యాస్ తీసేసి అన్నమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే గట్లని అవుతారేమరా మా ఎంకడంటే ఎవరనుకున్నవరా సాక్షాత్ ఎంకడ రమణమూర్తి మరి కా స్వామి మా ఎంకడతో నిజం చెప్పించిండు అరే ఏమరా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరుకనే అయిపోయిండ్రా కథం తీసుకోతావాతాడు నీకు ఇచ్చిన ఇందులో ఆయన తప్పే ఉంది బోల్ డబ్బులు పెట్టి మీటింగ్ పెట్టాడు అది నా వాళ్ళు అప్సెట్ అయింది అందుకే నా పడ్డా మీరు ఉండండి అంతే అంతే నువ్వు వెళ్ళండి వెళ్ళండి వస్తాను అక్క నేను బీపీ తగ్గించుకోరాదు నీ ఆరోగ్య గురించి చెప్తున్నారు అక్క మీరు వెళ్ళండి సార్ పెద్దమ్మా అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బిపి తగ్గించుకోవాలి గట్లనే తక్కువ చేసుకుంటా ఏంది మా నారాయణ ఊరు కూరుకుని రమ్మంటివి మన ఎంకరకి పెళ్లి గిట్లు ఏమైనా సెటిల్ వీడికి ఇంకా పెళ్లి అవ్వదన్నా అందుకే మేము ఇతరం కలిసి ఎప్పుడు నక్షత్రాలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నేను నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచితివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలలాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సాంబార్ సంబంధించుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమార్ చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మ ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరికి వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది వచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా రేపు నానో ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రెడీ జస్ట్ డ్రీమ్ గర్ల్ కనపడమే లేదు చూసావా అన్న ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళైనట్లేదు ఇక మన పోదాం పదవే ఏను పరిసరం కుక మన ఎంకన్న జాతకాల దోషం గిట్లుందో జర చూపిద్దాం ఏంద్రా పంతులు

ఏంటప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్టేనా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదవుతుంది అన్నమాట ఇప్పుడు సెట్ అయింది అయితే నా డ్రీమ్ గల్ మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో క్లంజీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీడ్ మా అయితే పెళ్ళి ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చూడటం రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకుంటా నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోటికి వచ్చిన మాట వేస్తానమ్మా జాతకం మనం రాయకూడదు ఉన్నది చదువుకోవాలి అర్థమయ్యి పంతులు గారు మీ వాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనద్ధ పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు కలపలేదు ఇంత ఆవేశపడకండి అలాగే వేద్దాం ఏముంది ఒకసారి నువ్వు చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు బాగాకూడదు ఇల్లు పేలిపోవాలా పత్రికలు ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మ గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది